Hi friends, welcome to my channel. ఈ వీడియోలో మదనపల్లి మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. అలాగే ఈరోజు వచ్చింది శనివారము ఇరవై ఐదో తారీఖున మే నెల. ఈ మదనపల్లి మార్కెట్లో టమాటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల చాలా సపోర్ట్ ఇచ్చిన వాళ్ళు అవుతారు. నా వీడియో ఇంకొంతమంది చూడడానికి అయితే అవకాశం ఉంటుంది. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా మదనపల్లి మార్కెట్ టమాటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. ఈ మదనపల్లి మార్కెట్లో టమాటా ధరలు ముప్పై కిలోలు బాక్సు నాసుకాయలు, పొడికాయలు, అన్క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక రెండు వందల నుంచి నాలుగు వందల వరకు అయితే టాప్ రేట్లో నిలిచింది ఫ్రెండ్స్. నా సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక నాలుగు వందల పది నుంచి ఐదు వందలు ఆరు వందలు టాప్ రేట్లో నిలిచింది ఫ్రెండ్స్. అలాగే first quality top and top rate చూసుకుంటే కనుక ముప్పై కిలోల బాక్సు మదనపల్లి మార్కెట్లో ఆరు వందల నుంచి ఏడు వందలు ఎనిమిది వందలు అయితే టాప్ రేట్లో నిలిచింది ఫ్రెండ్స్. అలాగే కొన్ని మండీలు ఒక రెండు మండీలు అయితే కనుక పన్నెండు వందలు టాప్ రేట్ పోయింది ఫ్రెండ్స్. అలాగే ఇప్పటి వరకు జరిగిన ఏలం పట్లో టాప్ రేట్ అయితే ఎనిమిది ఎనిమిది వందలు అయితే టాప్ రేట్. చూసారు కదా ఫ్రెండ్స్, ఈరోజు మదనపల్లి మార్కెట్ టమాటా ధరలు అయితే కనుక ఊహించిన విధంగా పెరుగుదల నమోదు చేసుకుంది.